మరి ఒకడు ఏ ఉపాసన చేయడండి విద్యలు వచ్చాయంటే గత జన్మల్లో చేసిన దాని ఫలితం ఇది ఇక్కడ. అంతేకాదు, ఉపాసన యొక్క తీవ్రత బట్టి ఈ జన్మలోనే మనం పొందవచ్చు. అది మనం ఇక్కడ గమనించినట్లయితే కాళిదాస మహాకవికి అటువంటి శ్యామల అనుగ్రహం లభించింది. గత జన్మల పుణ్య విశేషం చేత, అక్కడ విద్యావతి అనే ఆవిడ చేసిన ప్రేరణ చేత, ఆ నిష్కపటమైనటువంటి దుఃఖం చేత అమ్మవారు అనుగ్రహించారు. ఇక్కడ గత జన్మల పుణ్యాలు ఎలా ఉన్నాయో మనకు తెలియదు. మనం మాత్రం ఈ జన్మలో నిష్కపటమైన భక్తిని పొందినట్లయితే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని ఈ కథ ద్వారా మనకు అందినటువంటి సందేశం. అందుకటువంటి ఆ శ్యామలాదేవి యొక్క రూపాన్ని వీణ మీటుతూ కూర్చున్నటువంటి తల్లి యొక్క రూపాన్ని చూపిస్తున్నారు. ఈ తల్లికి అనేక రకాల రూపాలు ఉన్నాయి, కానీ ఆ తల్లి వీణ మీటుతూ ఉంటుంది రెండు చేతులతో, మరొక రెండు చేతులతో రెండు చిలుకలు ధరించి ఉంటుంది ఇక్కడ, ఇటు అటు కూడా. ఆ చిలుకను పట్టుకోవడం అంటే ఆవిడ చిలుకను పట్టుకోదు, చిలుకొచ్చి ఆవిడ ముంజేతి మీద వాలుతుంది, వదలదు ఆ ముంజేతిని, అక్కడే ఉంటుంది ఆ చిలుక. ఆవిడ ఇంద్రనీలమణి కాంతి.